Hello guys, welcome back to my channel Renu Home Kitchen.
కోడిగుడ్డు ఎండిరోయలు కర్రీ చేయాలనుకుంటున్నానండి. దీని ముందుగా త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. దీనికి ఘాట్లు పెట్టుకోండి ఫోర్క్తో. ఇలాగ ఎండ్రాయిల్ని వాటర్లో వేసి ఉంచానండి. మనం కర్రీ చేసుకున్నప్పుడు వాటర్ని వంపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్, టూ పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. కూడా కొంచెం ప్లేట్లో యాడ్ చేసుకున్నానండి. టమాటాస్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆన్ చేసి ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఎండ్రాయిలు యాడ్ చేస్తున్నానండి. వాటర్ తీసేసి వేసుకోండి. ఇప్పుడు ఎండ్రాయిల్ని కలుపుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. ఎండ్రాయిల్ని కాస్త క్రిస్పీగా కనిపిస్తాయి కదండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేశారు కదండి, ఈ విధంగా ఫ్రై చేశాక దీన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎండ్రాయిల్ని ఆయిల్లోకి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి గుడ్లని యాడ్ చేసుకోండి. మీకు ఎగ్స్ ఎన్ని కావాలంటే వేసుకోండి, నేనైతే త్రీ వేస్తున్నాను. ఎగ్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఎగ్స్ ఎలా లైట్గా ఫ్రై అయిపోయాయి కదా. ఇంకా దీన్ని కూడా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టూ ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా కలుపుకోండి. ఈ ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఎండ్రాయిలు యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నారు కదా అవి ఇంకో కలుపుకోండి. నెక్స్ట్ టమాటాలు యాడ్ చేస్తున్నానండి. ఇవి కూడా కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని టమాటాలు మగ్గనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కలుపుకోండి. టమాటాస్ మగ్గిపోయాయి కదండి లైట్గానే, అందుకే మూత తీసాను. మూత తీసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి నేను. వేసాక కలుపుకున్నాం కదండి.
జీరా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. కారం వన్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అన్నీ వేసాం కదండి, కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ వేసుకోండి. ఎగ్స్ వేసుకున్నాక కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నానండి. హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోండి. దీని మీద మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కర్రీ మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకోండి. చూసారు కదండి, కర్రీ అయితే ఎలా దగ్గర పడింది కదా. Okay, one spoon garam masala add చేసుకుంటున్నానండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. మొత్తం కలుపుకోండి. కర్రీ మొత్తం దగ్గర పడింది కదండి, కలిపేసుకోండి. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, ఇప్పుడు కోడిగుడ్డు ఎండ్రాయిలు కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching my video.